మీరు ఉన్నప్పుడు మీరు ఇట్లా దూరం ఇక్కడ.
మీరు ఇట్లా ఉండురా. యువ నేను చెప్పినట్టు నేను చెప్తా.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఓకే.
మా ఆప్తులు, ముందు నుంచి మాకు మార్గనిర్దేశం చేసిన మా బాబాయ్ అని ముద్దుగా ప్రేమగా పిలిచే కేసీఎస్ రాజు గారి ఆధ్వర్యంలో భారత సురక్షా సమితి బాధ్యులు పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి తెలియజేస్తూ, మా మీద ప్రేమ అభిమానంతో మా వాళ్ళు జర్నలిస్ట్ యూనియన్లో ఒక కీలక పదవుల్లో ఉన్నారు. వారిని మా వంతుగా మా వాళ్ళని మేము అభినందిస్తాం, సత్కరిస్తామని చెప్పేసి వారి పెద్ద మనసుతో వారి సమయాన్ని వెచ్చించి మా కోసం ఇంత దూరం వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు వారికి పేరు పేరున నమస్సుమాంజలు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు చేసే కార్యక్రమాలు మీకోసం కాకుండా సమాజం కోసం చేస్తున్నారు. ఆ సమాజం కోసం చేసే కార్యక్రమాలన్నింటినీ ప్రపంచానికి చాటి చెప్పడంలో మా వంతు పాత్ర పోషిస్తాం. ప్రతి విషయంలో మీ వెన్నంటి నడుస్తాం. మీరు మాకు, మేము మీకు అన్నట్టుగా ముందుకు సాగుదాం. సమాజ అభివృద్ధికి, సమాజంలో ఉన్న రుగ్మతలను తొలగించి భారత సురక్షా సమితి పాత్రికేయులు కలిసి చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మనం ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి. ఇతర జిల్లాల్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు మనం కూడా చేయాలి, ఇది బాగుంది అనేటట్టుగా ఒక మంచి ఉద్దేశంతో ముందుకు సాగుదాం. మీ వెంట మేము ఉంటామని, ప్రతి విషయంలో అడుగులో మేము మా అడుగేస్తామని చెప్పేసి చెబుతూ, మా వల్ల ఏమైనా ఇబ్బందులున్నా, ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉన్నా మా దృష్టికి తీసుకురండి. మీకు మేము వాటిని పరిష్కరించుకొని వాటిని సరి చేసుకునే ప్రయత్నం చేస్తాం. కొంతమందికి మా వాళ్ళకి కొంచెం తెలిసి తెలియక ఏదైనా జరిగినా మేము ఒక పెద్ద మనసుతో మీరు ఆశీర్వదిస్తారు, దాన్ని పెద్ద తప్పుగా పట్టుకోరని చెప్పి పట్టించుకోరని చెప్పేసి మరొకసారి చెప్తూ, మీ సలహాలు సూచనలు మాకు అందించి మమ్మల్ని ఇంకింత ముందుకు నడిపించాలని మరొకసారి కోరుతున్నాను.
నాలుగవ స్తంభమైనటువంటి మరి అత్యంత ముఖ్యమైనటువంటి పాత్రికేయ రంగం భారతదేశంలోనే ఇది అత్యంత శక్తియుక్తులతో తెలివితేటలు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి పాత్రికేయులు నిజానికి వారి వెనుక ఉన్నటువంటి ఒక కష్టాలను మరి ఎవరు గుర్తించరు. వారు ప్రభుత్వాలు తీసుకునేటువంటి యొక్క ప్రజలకు వ్యతిరేక నిర్ణయాలు కావచ్చు, అనేక రకాల ప్రకృతి వైపర్యాలు వచ్చినప్పుడు మరి ఆ ప్రజలను కాపాడడానికి వాళ్ళు సమాచారం అందించడంలో కానీ అన్ని రంగాలలో మరి పాత్రికేయుల యొక్క పాత్ర అనేది అది అందరికీ తెలిసినటువంటి యొక్క విషయం. మరి అట్లాంటి పాత్రికేయ రంగంలో మరి మా యొక్క మిత్రులు ఈ యొక్క జగిత్యాల జిల్లా ప్రెస్ క్లబ్ తరఫున మా ఆత్మీయులు మొన్న జరిగినటువంటి యొక్క ఎన్నికల్లో మరి విజయాన్ని వరించడం జరిగింది. మరి దానికి అనుగుణంగా మా భారత్ సురక్ష సమితి సభ్యులమైన మేము వారికి ఏదో చిన్నపాటి సత్కారం చేయాలన్న ఒక సంకల్పంతో ఈరోజు ఇదే ప్రెస్ క్లబ్ భవనంలో వీరిని అందరినీ మేము మనస్ఫూర్తిగా అభినందించడం జరిగింది.
భారత్ సురక్షా సమితి జగిత్యాల ఆధ్వర్యంలో పాత్రికేయ సంఘానికి జరిగినటువంటి ఎన్నికల్లో విజయం సాధించిన మిత్రులకి, పాత్రికేయులకి ఈరోజు మేము భారత్ సురక్షా సమితి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు చిరు సన్మానం మేము చేశాం. ఈ యొక్క వృత్తి చాలా పవిత్రమైనటువంటిది, ఇది సమాజంలో అవిభాజ్యమైనటువంటిది. ఈ వృత్తి ద్వారానే ఈ సమాజాన్ని సంస్కరించే అవకాశం ఉంది. కనుక సోదరులైనటువంటి ఈ యొక్క జర్నలిస్టులు తమ యొక్క నైతిక విలువల్ని కాపాడుకుంటూ ఈ సమాజానికి సేవ చేయాలని భారత్ సురక్షా సమితి ఈ సందర్భంగా కోరుతుంది. అలాగే భారత్ సురక్షా సమితి ఏదైతే ఉందో ప్రజాస్వామ్యం కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడి ఆ రోజు ఎమర్జెన్సీని ఎత్తివేసిన వాళ్ళ సంక్షేమం కోసం పనిచేస్తుంది. ఆ వారికి ఈ యొక్క పాత్రికేయులు కూడా సహకరిస్తే ఈ సమాజంలో అనేకమైనటువంటి రుగ్మతల్ని తొలగించే అవకాశం ఉంది. కనుక ఈ సమాజాన్ని సంస్కరించడానికి కానీ, ఈ సమాజంలో నైతిక విలువల్ని పెంపొందించడానికి కానీ పాత్రికేయులు మరియు భారత్ సురక్షా సమితి ఈ యొక్క సమాజాన్ని చేదోడు వాదోడుగా అందరూ సంయుక్తంగా కలిసి పనిచేయాల్సిన ఈ సందర్భంగా కోరుతున్నాం.